ఫ్రెండ్స్, చాలామంది తిరుపతిలో jobs కావాలని చెప్పేసి ఈ మధ్య చాలామంది కామెంట్ చేస్తూ ఉన్నారు. అప్పుడప్పుడు మనమైతే ఈ తిరుపతి గురించి వీడియో చేయడానికైతే మనకు వీలవుతుంది. ఎందుకంటే అక్కడి నుంచి మనకు ఇన్ఫర్మేషన్ పాస్ చేసే వాళ్ళైతే ఎవరూ లేరు. సో ఈరోజు అయితే ఒక కాంటాక్ట్ వాళ్ళైతే మనకు పంపించారు. సో అదేంటే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందులో బోత్ జెంట్స్కి అలాగే లేడీస్కి ఇద్దరికైతే ఇందులో jobs అయితే అందుబాటులో ఉన్నాయి. సో మీకు పూర్తి వివరాలని ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏజ్, శాలరీ, అలాగే ఎక్కడ అసలు బస్ రూట్స్ ఏంటి, అసలు కంపెనీ పేరు ఏంది, ఇవన్నీ మీకైతే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో లేడీస్కి జెంట్స్కి ఇద్దరికి కాబట్టి కొంచెం ఓపికగా వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీకే క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుందనమాట. తద్వారా మీరు వెళ్ళొచ్చా లేదనేది మీకే అర్థమవుతుంది. ఓకేనా? ఇంకొకటి నెక్స్ట్ పాయింట్ ఏంటంటే మనకు డైకిన్లో ఈ మంత్ ట్వంటీ త్రీ అలాగే ట్వంటీ ఫోర్ ఇంటర్వ్యూస్ జరుగుతున్నాయి. సో నేను టూ డేస్ ముందు అయితే ఒక వీడియో అయితే మీకు చేశాను. ఒకసారి చూడకపోతే ఆ వీడియోని చూడండి, మీకు అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని కూడా లాస్ట్ ఎండ్ కార్డ్ అయితే ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఎందుకంటే సో నేను డైలీ చూస్తున్నాను డైకిన్లో. సో నిన్న కూడా ఒక ఫిఫ్టీ మెంబర్స్ నుండి వాళ్ళు జాయిన్ అయ్యారన్నమాట, కొత్త వాళ్ళు, లేడీస్ అండ్ జెంట్స్ ఇద్దరు కలిసి. సో మిగతా వాళ్ళకి అంటే మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు ఎందుకైతే చేరడం లేదనేది నాకైతే అర్థం కావట్లేదు. సో సేమ్ క్వాలిఫికేషన్ వాళ్ళు కూడా తీసుకుంటున్నారు అనమాట. సో మీరు రావచ్చు, సరేనా? ఎవరైనా జాబ్ చూస్తున్నట్లయితే తప్పనిసరిగా జాబ్ కావాలని వాళ్ళు తప్పకుండా వచ్చి అటెండ్ అయితే అవ్వచ్చు అనమాట. సో దానికి సంబంధించిన ఫామ్ ప్లేట్ మనం పంపించిన వాళ్ళు నన్ను అడిగారు. సో బ్రో వీడియో చేశారా, అప్పుడు చేశారనేసి అడిగారు. సో చేశాను బ్రో, నేను అప్పుడు చేశాను. సో చాలామంది కూడా చూస్తున్నారు. తర్వాత వాళ్ళ ఇష్టం వచ్చారా అనేది వాళ్ళ ఇష్టం చెప్పేసి అన్నాను. ఓకేనా? సో ఒకసారి ట్రై చేయండి, మీకు అర్థమవుతుంది. ఇంకోటి ఏంటంటే సో రీసెంట్గా ఏంటంటే సీఎం వచ్చాడు కదా, సో అతను వచ్చి సో కొన్ని కంపెనీస్ని ఓపెన్ చేశాడు అని చెప్పి సో ఏదో ఒక రూమర్ స్ప్రెడ్ అయ్యి చెప్పుకుంటున్నారు బయట. సో నాకు కూడా కామెంట్స్ అనేటివి వచ్చాయి. ఇన్స్టాలో కూడా కొంతమంది మన సబ్స్క్రైబర్లు అడిగారు అనమాట. సరే మనం తెలియకుండా ఏంద్రబ్బా కంపెనీలు ఓపెన్ అవుతున్నాయని చెప్పేసి నేను సరే నేనే యూట్యూబ్లో చెక్ చేసి చూస్తే సో వాళ్ళు చెప్పిన కంపెనీలు, వాళ్ళు చెప్పిన మాటలు అవన్నీ నేను ఆ వీడియోలో అయితే మాట్లాడతాను అనమాట. ఈ వీడియోలో ఎందుకు ల్యాగ్ అనమాట. సో నాకైతే కొంచెం నవ్వు వచ్చింది. సో నేను దీని గురించి నేను మనం రేపు వచ్చే వీడియోలో మాట్లాడదాం, ఓకేనా? సో ఈరోజు ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. సో రేపైతే నేను ఆ వీడియో మీకు చేసి పోస్ట్ చేస్తాను అనమాట. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, చాలామంది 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 ఫ్రెండ్స్ వీడియోని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. ఇది నా పెద్ద రిక్వెస్ట్, మిమ్మల్ని డైలీ అడుగుతూనే ఉన్నాను. సో మీ దగ్గర నుంచి నేను ఆశించేది ఒకటే ఒకటి అనమాట. సో మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని చూడండి, అదొకటే. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేశారంటే సో అది యాక్టివ్ అవుతుందన్నమాట. సో నేను పెట్టినప్పుడు వీడియోస్ మీకు ఏదో ఒక సింబల్తో మీకు తెలుస్తుంది అనమాట. సో మీరు వెంటనే వీడియో అయితే చూడొచ్చు అనమాట. సో ఏ వీడియో ఎవరికి ఎప్పుడు సెట్ అవుతుందనేది మనకు తెలియదు అనమాట. అందుకే నేను ప్రతిసారి నేను చెప్తూ ఉంటాను. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియో ఎప్పుడైతే వస్తుందో అప్పుడే వెంటనే చూడడానికి అయితే ట్రై చేయండి, మీకు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది. సో మీకు ఆ లైఫ్ సెట్ అవుతుంది అనేసి నేను మీకు చెప్తూ ఉంటాను. సో వినేవాళ్ళు ఎంత ఉన్నారో విన్న వాళ్ళు ఎంత ఉన్నారో నాకైతే తెలియదు. మనమైతే ఇప్పుడైతే వీళ్ళకైతే వెళ్ళిపోతాం.
Audio Jungle.
Friends, నిద్రలేని కారణంగా సో ఫేస్ మొత్తం చాలా డల్గా ఉంది, అలాగే కళ్ళు కూడా బాగా లాక్కెళ్ళి ఉన్నాయి. సో అవి మీరు పట్టించుకోబాకండి నా మొహంలో విజువల్స్. సో సో మీకు కావాల్సింది కంటెంట్, అదేంటో చూడండి, ఓకేనా. ఇక చూడొచ్చు ఫ్రెండ్స్, HSN Tech Solutions వాళ్ళైతే ఇది పంపించారు, ఓకేనా. సో ఇది ఏ కంపెనీ, ఎక్కడ తీసుకుంటున్నారు అనేది మొత్తం మీకు ఇక్కడ అయితే మీకు చెప్తాను. ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, కంపెనీ నేమ్ వచ్చి T C L and T T E company. Number of openings వచ్చి టూ హండ్రెడ్ చెప్తున్నారు. జాబ్ రోల్ వచ్చి అసెంబ్లీ ఆపరేటర్స్, అలాగే వేర్ హౌస్ అండ్ క్వాలిటీ, ఈ మూడు డిపార్ట్మెంట్కి సంబంధించి అయితే ఇందులో కావాల్సి ఉంది. అలాగే క్వాలిఫికేషన్ చూద్దాం. Below S S C and tenth class, అలాగే ఇంటర్, డిగ్రీ, డిప్లొమా, ఐటీఐ, అంటే దగ్గర దగ్గర ఐదు క్వాలిఫికేషన్ వాళ్ళైతే వీళ్ళు తీసుకుంటామని చెప్తున్నారు అనమాట. సో బిలో ఎస్ఎస్సి అంటే సో చాలామంది ఒక ఎయిత్ నైన్త్ అయిపోంటారు కదా, సో వాళ్ళు కూడా ఇది ట్రై చేస్తే దొరుకుతుందనమాట. అలాగే ఎవరికన్నా హౌస్ కీపింగ్ వాళ్ళకి కావాలంటే కూడా వెళ్ళొచ్చు అనమాట, నో ప్రాబ్లం. ఇప్పుడు నేను కాల్ చేసి కనుక్కున్నాను. సో వాళ్ళ నెంబర్స్ కూడా కింద ప్రొవైడ్ చేస్తాను. సో ఎత్తి చాలా బాగా అయితే రెస్పాండ్ అయ్యారనమాట. సో చాలామంది ఈ ఫోన్ నెంబర్స్ అదే ఫోన్ చేసినప్పుడు లిఫ్ట్ చేయట్లేదు మేడం, సబ్స్క్రైబర్ చాలా ఇబ్బంది పడుతున్నారు అంటే, సో ఎవరు చేశారు సార్, ఓకే కాదని లేదు, కానీ మేము అలా కాదు, ఇప్పుడు కూడా మేము లంచ్ చేస్తామంటే మీరు కాల్ చేస్తే నేను మాట్లాడామని చెప్పేసి కూడా చెప్పారు. సో నాకైతే బాగా అనిపిస్తుంది అనమాట. ఆ నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. సో ఏ క్వాలిఫికేషన్ వల్ల కానీ ఏ జాబ్ కానీ అయితే మీరు వెళ్ళవచ్చు అనమాట. ఓకే, ఇంకా డ్యూటీ టైమింగ్స్ చూద్దాం. మార్నింగ్ నుంచి ఎయిట్ థర్టీ నుంచి ఈవినింగ్ సిక్స్ పిఎం వరకు అయితే ఉంటుందన్నమాట. ఓన్లీ జనరల్ షిఫ్ట్, ఓకేనా. ఇది షిఫ్ట్ అయితే కాదనమాట, ఓన్లీ జనరల్ షిఫ్ట్ అనమాట. మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వెళ్ళిపోయి వర్క్ అనమాట ఇది. అలాగే జనరల్ చూస్తే మేల్ అండ్ ఫీమేల్స్ ఇద్దరికైతే ఇది వర్తిస్తుంది అనమాట. సో నిన్ను మొదలు చెప్పినట్టుగా. సో ఇంకా శాలరీస్ చూద్దాం. బేసిక్ శాలరీ వచ్చి మీకు పద్నాలుగు వేల యాభై ఏడు రూపాయలు అయితే మీకు ప్రొవైడ్ చేస్తారు. అలాగే అదర్ బెనిఫిట్ చూస్తే ఓటీ ఉంటుంది, క్యాంటీన్ ఉంటుంది, అలాగే మెడికల్ ఉంటుంది అనమాట. సో మీకు జనరల్ డ్యూటీ కాబట్టి ఈ జనరల్ అయిన తర్వాత మీకు వన్ అవర్ లేదా టూ అవర్స్ ఓటీ అనేది మీకు పెట్టవచ్చు అనమాట. అప్పుడే మనకు పది రూపాయలు అనేది ఈ శాలరీతో పాటు యాడ్ అవుతుంది. అలాగే లొకేషన్ చూద్దాం. ఇది ఎక్కడో మీకు తెలిసే ఉంటుంది అనమాట. సో రేణిగుంటలో అయితే ఉంది, నియర్ బై ఎయిర్పోర్ట్ అనమాట. సో ఎయిర్పోర్ట్కి ముందు చాలా కంపెనీస్ ఉన్నాయి కదా, సో అందులో అయితే ఇది ఒక కంపెనీ. అలాగే సో బస్ రూట్ చూద్దాం. బస్ రూట్ అంటే సో కంపెనీ దగ్గర నుంచి అంటే కొన్ని ఏరియాస్కి బస్సు వేస్తారు కదా, సో అదంటే మీకు చెప్తాను. తిరుపతి, రేణిగుంట, శ్రీకాళహస్తి, వెంకటగిరి, పుత్తూరు, నగిరి, అలాగే నారాయణవనం. సో ఈ ఊరికైతే బస్ ఫెసిలిటీ అయితే ఉంటుందన్నమాట. సో జెంట్స్ కావచ్చు, లేడీస్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, వచ్చి ఈ కంపెనీలో అయితే జాయిన్ అవ్వచ్చు, ప్రాబ్లం లేదు. సో క్వాలిఫికేషన్ కూడా చాలా బెటర్గా ఉందన్నమాట. సో ఒకవేళ మీరు ఇంటర్వ్యూకి వచ్చే పని అయితే మీరు కొన్ని సర్టిఫికేట్లు తీసుకురావాల్సి ఉంటుంది కదా, సో అవంటే చెప్తాను. సో ఆధార్ కార్డు జిరాక్స్ అలాగే ఒరిజినల్ తప్పకుండా తీసుకుని రావాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇంతకుముందు ఓన్లీ జిరాక్స్ ఉంటే సరిపోతుంది అనమాట, కానీ ఇప్పుడు అలా కాదు, ఖచ్చితంగా ఒరిజినల్ పార్ట్ తీసుకెళ్తే వాళ్ళు వెరిఫికేషన్ చేసి మీకు ఇస్తారు. నెక్స్ట్ వచ్చి సో ఎడ్యుకేషన్ మార్క్ షీట్స్ అనమాట. అంటే మార్క్ షీట్స్ ఉంటుంది కదా, టెన్త్ లేదా ఇంటర్ మార్క్ షీట్స్ ఉంటుంది కదా, ఆ మార్క్ షీట్ తీసుకోవాలి. లేకుంటే మీకు ఏది ఉంటే అది, ఐటీఐ ఉంటే ఐటీఐ, డిప్లొమా అంటే డిప్లొమా, సో ఏదైతే ఉందో అవి తీసుకొని అయితే అవి కూడా ఒరిజినల్స్ అండ్ జిరాక్స్ రెండు తీసుకొని రావాల్సి ఉంటుంది. అలాగే మీకు అప్డేటెడ్ పాస్బుక్ అనమాట, బ్యాంక్ పాస్బుక్ పనిచేసే అకౌంట్ ఏదైనా ఉంటే అది తీసుకెళ్ళండి శాలరీకి, అది కూడా ఒరిజినల్ కావాలి వెరిఫికేషన్కి. అలాగే ఒక జిరాక్స్ కాపీ కూడా కావాలంటున్నారు. అలాగే టూ ఫొటోస్ అనమాట, ఓకేనా. సో ఫొటోస్ అంటే ఒక టూ త్రీ ఫోర్ తీసుకెళ్ళండి, ఐడి కార్డుకి వాటికి ఇటు కావాల్సి ఉంటుంది, తీసుకెళ్ళండి, మీకు వర్క్ సరిపోతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ చూద్దాం లాస్ట్. సో మీరు ఒకవేళ వాళ్ళకి వాళ్ళని కాంటాక్ట్ అవ్వాలంటే నెంబర్ చూడొచ్చు. సో ఇద్దరున్నారు, గాయత్రి మేడం అలాగే మౌనిక మేడం, ఓకేనా. సో నేను నేను ఫోన్ చేసింది మౌనిక మేడంకి. So nine one eight double two one five eight four one. అలాగే గాయత్రి మేడం వచ్చి triple eight six one nine two six three four. ఈ ఈ రెండు నెంబర్లో మీరు ఎవరికైతే కాల్ చేయొచ్చు, ప్రాబ్లం అయితే లేదు, మీకైతే ఆ జాబ్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తారు, ఓకేనా. సో ఫ్రెండ్స్, తిరుపతి ఏరియాలో అలాగే సో తక్కువ క్వాలిఫికేషన్ నుంచి ఎక్కువ క్వాలిఫికేషన్ అంటే ఇంటర్ డిగ్రీ వరకు అలాగే ఐటీఐ డిప్లొమా వరకు కూడా మీకు వీళ్ళు జాబ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అందులో కూడా జనరల్ డ్యూటీ, జనరల్ డ్యూటీలో మీకు near by fifteen K salary అనేది మీకు ఇస్తున్నారంటే సో బెస్ట్ అనమాట మీకు. దాని నుంచి మీరు ఎలాంటి డౌట్ పడక్కర్లేదు. సో ట్రై చేయండి, ఓకేనా. సో చాలామంది కూడా ఈ శ్రీ సిటీలో ఇంకా నాయుడుపేట సజ్జలో కాకుండా సో తిరుపతి సైడ్ నుంచి ఈ మధ్య ఎందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో అక్కడైతే ఫెసిలిటీస్ దగ్గర ఉంటాయన్నమాట. రేణిగుంటలో రైల్వే స్టేషన్ ఉంది, అలాగే తిరుపతిలో ఉంది. సో హాస్టల్ కావచ్చు, రూమ్స్ కావచ్చు, అన్నీ దొరుకుతాయి అని ఏమో తెలియదు. సో చాలామంది అయితే అక్కడికైతే ప్రిఫర్ చేస్తున్నారు. సో ఎవరికన్నా పోవాలనుకుంటే పోవచ్చు. ఈ శ్రీ సిటీలో ఎవరికన్నా దొరకకపోతే జాబు, సో అక్కడ కూడా మీరు ట్రై చేయొచ్చు. సో దూరం నుంచి వచ్చే వాళ్ళైతే ఎక్కడైనా మీరు హాస్టల్ పీజీలో ఉండాల్సిందే, అక్కడ పోయినా మీరు హాస్టల్ పీజీలో ఉండాల్సిందే కాబట్టి మీకైతే ప్రాబ్లం అయితే పెద్దగైతే ఏమీ ఉండదు, ఓకేనా ఫ్రెండ్స్. ఇది ఇవాళ వీడియో, ఓకేనా. సో ఫ్రెండ్స్, ఈ కంపెనీ కావచ్చు, అలాగే ఇరవై మూడు ఇరవై నాలుగు డైకిన్ కావచ్చు, ట్రై చేయండి. ఇప్పుడు మీకు ప్రజెంట్ మీ ముందు మూడు కంపెనీస్ని పెట్టున్నాను అనమాట. సో ట్రై చేయండి, నో ప్రాబ్లం. ఫోన్ నెంబర్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను, ఫోన్ చేయండి, మీకు ఉన్న డౌట్స్ని క్లారిఫై చేసుకుని హ్యాపీగా వెళితే డ్యూటీలో జాయిన్ అవ్వండి. జాయిన్ అయిన తర్వాత ఒకసారి ఓపికగా వచ్చి ఈ వీడియో కింద అయితే మీరు అన్న మేము జాయిన్ అయ్యాం అని ఒక మాట నాకు చెప్పండి, నేను కొంచెం సాటిస్ఫై అయితే అవుతాను అనమాట. సో మీకోసం కష్టపడి వీడియోస్ చేస్తున్నాను. జాయిన్ అయ్యే వాళ్ళు జాయిన్ అయిపోతున్నారు, కామన్ వాళ్ళు కామన్ పోతున్నారు అనమాట. సో నాకైతే అర్థం కావట్లేదు, ఓకేనా. సో ఫ్రెండ్స్, ఇంకైతే ఈ వీడియో రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.